హాయ్ అండి, Aruna's World ఛానల్కు స్వాగతం. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. నేను నిన్న రాజమండ్రి డిమార్ట్కి అయితే వెళ్ళామండి. నాకు కావాల్సిన వస్తువులు నా బడ్జెట్లో నేను నాకు కావాల్సినవి నేను కొనుక్కున్నానండి. చిన్న షాపింగ్ వీడియో అయితే మీకు చూపిందామని చేస్తున్నానండి. సరే చూసేద్దామండి. అలాగే ఇదిగోండి, నేను ఎప్పటి నుంచో కొనాలని అనుకుంటున్నానండి. ఇంట్లో వాడే ట్రే అయితే పోయిందనేసి అప్పటి నుంచి కొనాలని కొనలేకపోతున్నాను. ట్రే అయితే తీసుకున్నానండి, బాగుందండి. బ్లాక్ అండ్ వైట్లో నాకైతే ఇది నచ్చి తీసుకున్నానండి. ఇది వంద రూపాయలేనండి. బాగుందా అండి? అలాగే ఇదిగోండి, బౌల్స్ కూడా పిల్లలకి స్నాక్స్కి ఉపయోగపడతాయని తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. డిమార్ట్లో బాగుంటాయి కదండి వస్తువులు. ఇదిగోండి, ఇవి ముప్పై రూపాయలు పడ్డాయండి, రూపాయి తక్కువ. నాలుగు బౌల్స్ అయితే నేను తీసుకున్నానండి. ఇవి పిల్లలు స్నాక్స్ తినడానికి బాగుంటాయని బౌల్స్ అయితే తీసుకున్నానండి. బౌల్స్ ఇదిగోండి, ఇవి కూడా అలాగే తీసుకున్నాను. కలర్ బాగుందనేసి తీసుకున్నానండి. స్పూన్లతో రేట్ ఎంత ఇస్తాడు అనేది లేదండి దీని మీద. ఇవైతే తీసుకున్నానండి నేను. ఎవరికైనా వచ్చినా మనకి చక్కగా స్నాక్స్ పెట్టడానికి కానీ దేనికైనా బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నానండి ఇవి. అలాగే ఇదిగోండి, ఇది వాటర్ బాటిల్ అయినా పెట్టుకోవచ్చండి. ఇందులో కిచెన్ వేర్ ఏమైనా ఉపయోగించుకోవడానికి కానీ దేనికైనా బాగుంటుందని ఇలాంటివి ఉన్నాయనేసి ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది అరవై తొమ్మిది రూపాయలు అయితే పడ్డదండి. అరవై తొమ్మిది రూపాయలండి ఇది. దేనికైనా ఉపయోగించుకోవచ్చు కదా అన్నట్టుగా తీసుకున్నానండి. దీన్ని ఏమంటారో తెలియదు కానీ నాకు ఇది అయితే ఒకటి తీసుకున్నానండి. అలాగే ఇదిగోండి, టిఫిన్ మీద క్లాత్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నదండి. ఇదిగోండి, జూల్లో వచ్చింది. నాకైతే చాలా నచ్చింది. ఇలా లేస్ అల్లికలాగా వచ్చినాయి అనేసి తీసుకున్నానండి. పార్టీ వేర్గా మన ఇంట్లో పార్టీస్ అవి జరిగినప్పుడు కూడా సరదాగా వేసుకోవడానికి అందంగా ఉంటుంది అనిపించి నేనైతే ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది వంద రూపాయలేనండి, తక్కువ కాస్టే పడ్డది. అలాగే ఫ్లవర్ వేజ్లో పువ్వులు బాగా పాతవైపోయినాయి అనేసి ఇది ఒకటి అయితే తీసుకున్నానండి నేను ఫ్లవర్ వేజ్లో. ఇక్కడ పెద్ద బాగోలేదులేండి అవి మాత్రం. నేను ఉన్న వీటిలోనే నాకు నచ్చింది ఇది ఒకటి అయితే తీసుకున్నానండి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ పడ్డదండి. వన్ నూట ఇరవై రూపాయలు పడ్డదండి. ఇదైతే ఇదైతే ఒకటి తీసుకున్నానండి.
అలాగే ఇంకపోతే ఈ ర్యాక్ తీసుకున్నానండి. ఇది ఇంతకుముందు డీమార్ట్కి వెళ్ళామని వీడియో చేసినప్పుడు చూపించాను కదండి, అది మా అక్క వాళ్ళు కొనుక్కున్నది. ఇది చాలా ఉపయోగపడుతుంది, వాళ్ళు చూస్తున్నాను కదండి, అన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి నేను కూడా ఇదైతే ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి మా వారికి కావాల్సిన వస్తువులన్నీ ఇందులో పెట్టేస్తానండి. లేకపోతే ఇవన్నీ బయట ఉండి చాలా చిరాగ్గా కనిపించేవి. ఇవి ఇలా కావాల్సినవి మన పర్స్ అయినా ఏ అయినా నీట్గా బయట లేకుండా పెట్టుకోవడానికి ఉంటాయనేసి నేను అయితే తీసుకున్నానండి. ఇంకా సర్దాలి, కానీ చాలా ఉపయోగమండి ఎవరికైనా. ఇది వెయ్యి రూపాయలండి, తొమ్మిది వందలే పడ్డదండి. ఎవరికైనా ఉపయోగమేనండి. చక్కగానే తీసుకోండి, ఎవరికైనా ఏమన్నా అవసరమైతే తీసుకోండి. డిమార్ట్లో అయితే ఉన్నాయండి, తొమ్మిది వందల రూపాయలండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ర్యాక్స్ కూడా పెద్ద పెద్ద ర్యాక్స్ అవడంతో చాలా పట్టేస్తున్నాయండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి కదండి ఇవి. ఇంత ఇంట్లో ఎన్నైనా వస్తువులైనా పట్టేస్తాయండి నాలుగిట్లో నేను. అందుకని ఇది ఒకటి అయితే తీసుకున్నాను నేను. ఇలా ఫోరు కలర్ఫుల్గా కూడా ఉంది, చక్కగా హాల్లో పెట్టుకుని ఇదిగో ఇలా ఫ్లవర్ వేజ్ అయితే పెట్టానండి, నీట్గా కనిపించడం కోసం. బాగుందా అండి? బాగుందండి. సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అండి, చూసారా నా జడ చూసారా, ఒరిజినల్ అనుకుంటున్నారా? కాదండి. సరేనండి, బాయ్ అండి.